హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. మీరు చూస్తున్నాయి మా తోటలో నేను నాటిన చెరుకు మొక్కలు. ఈ చెరుకు మొక్కల్ని నేను ఎప్పుడో చాదాను. ఇప్పటికీ 3-4 టైమ్స్ హార్వెస్ట్ చేయడం జరిగింది. మళ్ళీ ఈసారి అనుకోని పరిస్థితిలో హార్వెస్ట్ చేయాల్సి వచ్చింది. చిక్కుడు తీగ మొత్తం వాటి చుట్టూ కమ్మేసి ఏర్లతో సుద్దాగా పైకి లేపడంతో హార్వెస్ట్ చేసేసి ఇలా మొత్తం ఆకులన్నీ కొట్టేసి ఇలా తేటగా కడిగేసి శుభ్రంగా ఇక్కడ పెట్టేశాము చెరుకు జ్యూస్ చేసుకోవడం కోసం అని చెప్పి. షుగర్ కేన్ జ్యూస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తాగడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇది చాలా మంచిది అన్నట్టు షుగర్ కేన్ జ్యూస్ అనేది. ఇది చూడండి, షుగర్ కేన్ జ్యూస్ కోసమని లెమను అల్లము చిన్న చిన్న ముక్కలుగా కోసేసి ఆ జ్యూస్ మధ్యలో పెట్టేసి మనం షుగర్ కేన్ జ్యూస్ అయితే చేస్తాము. ఫస్ట్ టైం ఇలా పెట్టేసి తర్వాత దాంట్లో మనం అల్లం ముక్కని నిమ్మకాయ ముక్కను పెట్టేసి మధ్యలో పెట్టేసి ఇలా జ్యూస్గా మారుస్తూ ఉంటాము. ఈ జ్యూస్ చేయడానికి చంటిగాడైతే చాలా ఇష్టపడుతూ ఉన్నాడు. కింద నల్లాలో నుంచి మనకైతే జ్యూస్ అయితే వచ్చేస్తుంటుంది. ఒక లీటర్న్నర జ్యూస్ వరకు అందులో ఆపుతుంది. తర్వాత మనం వాటిని బాటిళ్ళలో పట్టుకుంటూ మనం పోసుకోవచ్చు. ఈసారి కూడా 4-5 లీటర్స్ అయితే వచ్చింది. ఎప్పుడు చెరుకు హార్వెస్ట్ చేసినా కానీ మనకి ఖచ్చితంగా 4-5 లీటర్స్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగో చూడండి, బాటిల్స్లో నింపేస్తున్నాము. మనం ఇలా ఇందులో ఎలాంటి షుగర్ కానీ హనీ కానీ కలపం. డైరెక్ట్ ఆ చెరుకులో ఉన్న తీపిదనంతో ఆ లెమన్ అల్లం మిక్స్ అయ్యి చాలా టేస్టీగా అయితే ఉంటుంది షుగర్ కేన్ జ్యూస్ అయితే. ఇప్పుడు మళ్ళీ ఈ షుగర్ కేన్ని హార్వెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఏర్లు ఉన్న వరకు చిన్న చిన్న ముక్కలుగా కొట్టేసి అలా భూమిలో పెట్టడం అయితే జరిగింది. చాలా ఇందులో దుమ్ము కానీ ఏది కానీ లేకుండా చాలా మంచిగా వచ్చేస్తుంది. కొన్ని ఇట్లా జ్యూస్ చేసేటప్పుడు ముందు ఓపెన్ అయ్యి ఉండిపోతాయి. అలా కాకుండా ఇది ఇలా ఉంటుంది అన్నమాట. చూడండి, లెమన్ ముక్కను అల్లం ముక్కను మనం పెట్టేస్తున్నాము. పెట్టేస్తే ఇప్పుడు ఇందులోది కూడా మనకి జ్యూస్లో మిక్స్ అయిపోతుంది అన్నమాట. ఇందులో ఎలాంటి డస్ట్ పడకుండా ఉంటుంది. పైన కూడా మనకి జ్యూసు ఉన్న నల్లాకి సంబంధించిన దాంట్లో ఒక జాలిలాగా ఉంటుంది. దీనికి సంబంధించినవి కూడా ఆ జాలి పైన ఆగిపోతాయి. చెరుకుకు సంబంధించిన మొక్కలు కూడా చాలా నీట్గా ఫ్రెష్గా అనిపిస్తుంటుంది. ఎలాంటి దుమ్ము లేకుండా చాలా బాగా వస్తుంది.
చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు అయితే ఈ జ్యూస్ని చాలా ఇష్టంగా తాగారు. ఇంతకుముందు తాగకపోయేది, కానీ ఇప్పుడు వాళ్ళకు కూడా మెచ్యూరిటీ వచ్చేసింది, పెద్దవాళ్ళు అవుతున్నారు కదా. వాళ్ళే మాకంటే ముందు తీసుకొని గ్లాసులలో పోసుకొని కొంచెం కొంచెంగా తాగుతూ ఉన్నారు. వాళ్ళ అక్క, తమ్ముడు అందరూ. మా బాబు చూడండి ఎలా పెడుతున్నాడో చెరుకు జ్యూసు. బాటిల్ పట్టాలని ప్రయత్నిస్తున్నాడు, చెరుకు ముక్క పెట్టాలని ప్రయత్నిస్తున్నాడు. అంతా వాడి హడావుడి ఎక్కువైపోయింది ఈ చెరుకు జ్యూస్ చేసే కాడ. బయటికి పోవడం, వాళ్ళ ఫ్రెండ్స్ని అంతా పిలుచుకురావడం, జ్యూస్ చేస్తున్నాం జ్యూస్ చేస్తున్నాం రండి రండి అని వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ పిలుచుకొస్తూ ఉన్నాడు వాడైతే. వాడికి చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళ అక్కని అక్క దా దూస్ తాగుదా దూస్ తాగుదా అనుకుంటా అందరినీ పిలుచుకొస్తుండు. వాడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యి జ్యూస్ అందులో బాటిల్లో పట్టగానే వాడే తాగడానికి ప్రయత్నిస్తుండనమాట. ఇవి ఉన్నాయన్నీ వాడే మనకి జ్యూస్గా మారేసేస్తూ ఉన్నాడు. తీసుకొచ్చి అలా పెట్టాలని ట్రై చేయడం కొంచెం కొంచెంగా. ఇది చూడండి ఎలా పెడుతుండో మా చిన్ని హీరో. అని అన్నీ నేనే దగ్గరుండి చేస్తా అని చెప్తుండు. షుగర్ కేన్ జ్యూస్ సెంటర్ పెడతాం, నువ్వు పని చేయాలి డాడీ అంటే సరే మమ్మీ అంటుండు చంటిగాడైతే. ఇక ఒక్కొక్కటిగా తీసుకొచ్చి ఇలా పెట్టేస్తూ వాళ్ళ డాడీకి ఇస్తూ, వాళ్ళ డాడీకి ఇవ్వడం కంటే వాడు అందులో పెట్టడం కోసం, జ్యూస్ చేయడం కోసం అయితే ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉన్నాడు. మీరు ఎప్పుడైనా తాగారా ఫ్రెండ్స్ షుగర్ కేన్ జ్యూస్తో? మనకి శివుడికి అభిషేకించినా కానీ చాలా మంచి ఫలితం ఉంటుందంట. శివరాత్రి రోజు ఈ జ్యూస్కి చాలా ఎక్కువ మంది లీటర్లు లీటర్లుగా కొనుక్కొని పోతూ ఉంటారు శివుడికి అభిషేకం చేసుకోవడం కోసం అని చెప్పి. ఈ చెరుకుతో జ్యూస్తో అభిషేకం చేయడం వల్ల కొన్ని రకాల ఫలితాలు ఉంటాయంట. శివుడికి రకరకాల వాటితో అభిషేకం చేస్తారుగా, ఒక్కొక్క దాంతో అభిషేకం చేస్తే ఒక్కొక్క ఫలితం ఉంటుంది. మరి చెరుకుతో చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటారు చెరుకు రసాన్ని అయితే కొనుక్కొని. ఈ చంటిగాడు వాడికి తెలియదు ఎలా పెట్టాలో, అయినా కానీ నేనే పెడతా అని చెప్పేసి వాడు అల్లరి అల్లరి చేస్తుండు. వాళ్ళ డాడీకి హెడేక్ తెప్పిస్తుండు పని మధ్యలో. వీడు దూరుతూ అల్లరి చేస్తూ వాడి ఆరాటం.
నాకైతే చాలా నవ్వు వచ్చేసింది ఫ్రెండ్స్. వాడి కోసమే నేను ఈ జ్యూస్ చేసేదాన్ని ఇంతసేపు వీడియో తీశాను, వాడి అల్లరి చూడడానికి. మీకు నచ్చిందా మా చంటిగాడి అల్లరి? చూడండి, నల్లా తిప్పగానే జ్యూస్ వచ్చేస్తుంది. మనం ఇంతసేపు పట్టింది దాన్ని మనం బాటిల్లో పోసేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ బాటిల్లో కూడా పట్టేసుకోవచ్చు జ్యూస్ని. ఈసారి మేము ముందుగా పట్టిన 1 లీటర్ జ్యూస్ని అయితే మేము అందరం తాగేసాము. మళ్ళీ తర్వాత 4 లీటర్స్ వరకు అయితే జ్యూస్ అయితే వచ్చేసింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మనం పండించిన చెరుకుతో మనం జ్యూస్ చేసుకొని తాగడం అనేది చాలా క్లీన్గా నీట్గా చేసుకోవడం నాకు చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. ఇదిగో ఇదొక లీటరు, ఇదొక లీటరు, ఇదొక లీటరు. ఆల్రెడీ మేము 1 లీటర్ తాగేసాము. మళ్ళీ ఇంకొక లీటరు ఆయన అందులో పట్టేసిండు అనమాట. ఈజీగా మనకి 4-5 లీటర్స్ జ్యూస్ అయితే వచ్చేస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 డేస్ అయితే నిలువ ఉంటుంది. రోజు ఇంత తాగొచ్చు. ఇంకా కూల్ ఉంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఆ జ్యూస్లో.